Hello viewers, welcome to my channel. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులతో జీవితాన్ని ఆస్వాదించే శివరాం అంటే Prince ఓ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంటాడు. నిస్వార్థంగా ఉంటూ ఎవరికైనా ఆపద వస్తే సాయం చేసే గుణం చూసి అతన్ని ప్రేమించిన వేద అంటే Neha Krishnan పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుంటుంది. అయితే కొంతమంది చేసిన మోసంతో ఆస్తులన్నీ పోగొట్టుకుంటాడు శివరాం. చివరకు డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్కు ప్రయత్నిస్తాడు. ఇక శివరాం తన ఆస్తులను ఎలా పోగొట్టుకున్నాడు, సంపన్నుడిగా ఉన్న స్థాయి నుంచి బికారిగా మారిన తర్వాత శివరాంకు ఎదురైన సమస్యలేంటి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వేద ఎందుకు వదిలేసి వెళ్ళింది, ఆత్మహత్య చేసుకునేందుకు శివరాంకు ఎదురైన కష్టాలేంటి, ఇక శివరాం నిజంగా ఆత్మహత్య చేసుకున్నాడా, ఆత్మహత్య తర్వాత ఏం జరిగింది, శివరాంకు కలి ఎందుకు ఎదురుపడ్డాడు, కలికాలం నుంచి శివరాం ఎలా బయటపడ్డాడు, శివరాం కలి మధ్య నడిచిన గేమ్ ఏంటి అనే ప్రశ్నలకు సమాధానమే కలి మూవీ కథ. జీవితంలో సమస్యలు ఎదురైతే సూసైడ్ పరిష్కారం కాదు, మరణం వల్ల జరిగేది ఏమీ ఉండదు, అర్ధాంతరంగా జీవితాన్ని వదిలేస్తే మనల్ని నమ్ముకున్న వారి పరిస్థితి ఏంటి అనే కోణంలో మంచి పాయింట్తో కథ రాసుకున్నాడు. కానీ ఫస్ట్ హాఫ్లో కథలోకి వెళ్ళడానికి కొంత టైం తీసుకున్నప్పటికీ సెకండ్ హాఫ్లో కలి శివరాం మధ్య నడిచిన డ్రామా, ఎమోషన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఒక రకంగా ఈ సినిమా ప్రయోగాత్మక చిత్రమే అయినా కూడా భావోద్వేగాలను బాగా పండించే ప్రయత్నం చేయడం దర్శకుడి ప్రతిభకు అద్దం పట్టింది. ఓ గేమ్ ప్రధానంగా సాగే డ్రామాలో మరింతగా ఎమోషన్స్ జొప్పించి ఉంటే ఇంకా బెటర్గా ఉండేదనిపిస్తుంది. కలి సినిమా మొత్తం రెండు పాత్రలతో సాగే మూవీ. Prince Naresh Agastya సినిమాను తమ పాత్రలతో నడిపించిన విధానం ఆకట్టుకునేలా ఉంటుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వారిద్దరూ పోటాపోటీగా నటించారు. ఆ పాత్రలకు రాసిన డైలాగ్స్ చాలా బాగున్నాయి. ఇద్దరు కూడా తమ పాత్రల్లో ఒదిగిపోయి నటించారు. మిగతా వారందరూ తమ పాత్రల పరిధి మేరకు ఓకే అనిపించారు. ఇక కలి సినిమాకు టెక్నికల్ అంశాలు బలంగా నిలిచాయి. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ అంశాలు సినిమాను రిచ్గా మార్చాయి. జీవన్ బాబు బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు హైలైట్గా నిలిచింది. ఎడిటర్ విజయ్ కట్స్ అనుసరించిన విధానం బాగుండడంతో సినిమా రేసీగా ఉంటుంది. నిశాంత్ కొటారి, రమణ జాగర్లమూడి సినిమాటోగ్రఫీ సన్నివేశాలను మరింతగా ఎలివేట్ చేసింది. ఇక Rudra Creations బ్యానర్పై Leela Goutham Varma అనుసరించిన నిర్మాణ విలువలు టాప్ క్లాస్గా ఉన్నాయి. కథపై మరింత కసరత్తు చేసి ఉంటే మూవీ డెఫినెట్గా మంచి థ్రిల్లర్ అయి ఉండేదనిపిస్తుంది. ఇక సూసైడ్ వల్ల జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయనే చక్కటి మెసేజ్ ఉన్న సినిమా. రెగ్యులర్ రొటీన్ అంశాలకు భిన్నంగా సినిమా ఉంటుంది. ప్రయోగాత్మకంగా డిఫరెంట్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా నచ్చే అవకాశం ఉంది. నటీనటుల పర్ఫార్మెన్స్, టెక్నికల్ అంశాలు మంచి అనుభూతిని అందిస్తాయి. రెగ్యులర్ ఆడియన్స్ ఈ వారం థియేటర్లో చూసేందుకు ఈ సినిమా మంచి చాయిస్ అని చెప్పొచ్చు. అంచనాలు లేకుండా వెళ్తే ఓ డిఫరెంట్ సినిమా చూసామనే ఫీలింగ్ కలుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.